హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం 4 కార్స్ సేలింగ్ అయితే తీసుకురావడం జరిగింది. 2 మహేంద్రాకి సంబంధించినటువంటి కార్లు అయితే 2 కార్స్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకికి సంబంధించినటువంటి కార్లు అయితే 2 కార్లు అయితే తీసుకురావడం జరిగింది. ఈ 4 కార్లు కూడా సేలింగ్ అయితే ఉన్నాయండి. 4 కార్లు కూడా ఢిల్లీ హర్యానా కార్లు అండి. ఇవి ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి 2 తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ 4 కార్లలో 3 కార్లు అయితే ఢిల్లీ హర్యానా వాసులకైతే అమ్మటం అయితే జరిగింది. ఒక ఎర్టిగా చూసుకున్నట్లయితే ఆ కారు ఓన్లీ ఢిల్లీ వ్యక్తులకు మాత్రమే అమ్మటం జరిగింది. ఎందుకంటే అది పెట్రోల్ సిఎన్జి. మన తెలంగాణ వాసులకి ఈ కారు రేటు కొద్దిగా ఎక్కువగా ఉండొచ్చు. అందుకనే ఢిల్లీలో ఉన్న మన తెలుగు కస్టమర్స్ కోసం అయితే ఈ కారును అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం అయితే జరుగుతుంది. ఒకవేళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాసులకు కావాలన్నా కూడా అది మీ ఇష్టం అండి. ఒకసారి అయితే వీడియో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ కారు 4 కార్లు కూడా సేలింగ్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క కారు కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ ఒక్కొక్క కారు కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే ఉంటుంది. కంప్లీట్ కారు మొత్తం వీడియో కావాలంటే కూడా మీకు వాట్సాప్లో అయితే సెండ్ చేయడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ 4 కూడా ఢిల్లీ కార్లు ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ హర్యానా యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ముందుగా నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ. నాకు ఖమ్మంలో M&M cars అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుండే వీడియోస్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక కారు వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా మారుతి సుజుకి ఎర్టిగా నుండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే సింపుల్గా 10 నుంచి 15 నిమిషాల్లో ఈ కారు వీడియో అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, మారుతి సుజుకి ఎర్టిగా VXI variant అండి. పెట్రోల్ ప్లస్ సిఎన్జి కార్ అండి. 2021 కారు, కేవలం 49,000 కిలోమీటర్లు, 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Petrol plus CNG first owner car అండి. మాన్యువల్ గేర్స్ కార్ అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. దాదాపుగా 60% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. మైలేజ్ పెట్రోల్లో 15 నుంచి 17 మైలేజ్ వచ్చింది. అలాగే సిఎన్జిలో 25 మైలేజ్ అయితే వచ్చింది. AC working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా silver colour car, non accident car అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 9,75,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కారు చూసుకున్నట్లయితే మహేంద్ర XUV 500 W10 top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. Sun roof car. Car model చూసుకున్నట్లయితే W10 అండి. వేరియంట్ చూసుకున్నట్లయితే మోడల్ 2017 మోడల్ అండి. అలాగే 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ 71,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ ఒక 70 నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. AC working, music system, power steering, power window, central locking అయితే ఉంది. 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. 100కి దాదాపుగా ఆ కారులో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 100% అయితే ఉన్నాయి ఎర్టిగాలో. ఈ మహేంద్రాలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా black colour car, non accident car అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 100కు 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 8,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ ఉన్నటువంటి కారు చూసుకున్నట్లయితే మహేంద్రా ఈ కార్ చూసుకున్నట్లయితే మహేంద్రా TUV 300 అండి. మహేంద్రా TUV 300 T6 variant అండి. ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. ఢిల్లీ కార్ అండి. ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 2017 కారు కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. రూపాయి కూడా పెట్టుబడి లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు కార్లకు కూడా మీరు మాట రికార్డ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కేవలం డీజిల్ కొట్టించుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్లు అయితే ఉన్నాయండి. 2017 కారు, 32 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 49,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని 90% అయితే ఉంది. మైలేజ్ దాదాపు 18 మైలేజ్ అయితే వచ్చింది. AC working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కారు. ఈ కారు 7 సీటర్ కారే, ఆ కారు కూడా 7 సీటర్ కారే అండి. 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు అండి. అలాగే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. బ్లాక్ కలర్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 4,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి విటారా బ్రీజా LDI optional, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే 2016 కార్ అండి. కేవలం అంటే కేవలం 67,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ 90% ఉన్నాయి, వెనకాల 50% అయితే ఉన్నాయి. AC working, music system, power steering, power window, central locking అన్ని కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉందండి. అలాగే insurance fully third party insurance అయితే ఉంది. రెడ్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 100కి 100%. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,60,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇదండి ఇక్కడ వరకు నాలుగు కార్ల డీటెయిల్స్ కూడా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. 4,60,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఈ నాలుగు కార్లలో కూడా బార్గెనింగ్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మళ్ళొకసారి చెప్తున్నాను, మారుతి సుజుకి విటారా బ్రీజా 2016 కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 4,60,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే బ్యాక్ లుక్ కూడా చూపిస్తున్నాను. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కారు చూసుకున్నట్లయితే మహేంద్రా TUV 300, TUV 300 T6 variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కేవలం 49,000 తిరిగినటువంటి కారు. ఇది వచ్చేసి 4,90,000 రూపాయలు చెప్తున్నారు. మహేంద్ర XUV 500 top end variant, sun roof car. ఈ కారు చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. కారు కాస్ట్ 8,65,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మారుతి Suzuki Ertiga VXI petrol plus CNG, కేవలం 48,000 తిరిగింది. 9,75,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉన్నాయండి. ఇవండి ఈ కార్లు కూడా సింపుల్గా మళ్ళీ ఒకసారి ఇంటీరియర్లు ఎక్స్టీరియర్ అనేది సింపుల్గా ఒక 5 మినిట్స్ 6 మినిట్స్లో అయిపోగొడతానండి. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి చూడొచ్చండి, సింపుల్గా చూపిస్తాను. Maruti Suzuki Ertiga VXI variant, front look 100కి 100% head lamps ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. 100కి దాదాపుగా 60% టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ వీవింగ్ అండి. టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. రీడింగ్ వచ్చేసి 48,000 కిలోమీటర్లు తిరిగింది. చూడొచ్చు, కారు డాష్ బోర్డ్ లుక్ 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్స్ 100కి 100% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు కాస్ట్ 9,75,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే మహేంద్ర XUV 500 W10 variant అండి. చూడొచ్చు, ఫ్రంట్ మీకు హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే బ్యాక్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, reverse camera, reverse parking sensors. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. రీడింగ్ వచ్చేసి 71,000 తిరిగింది. చూడొచ్చు, ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉంది. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చండి. 2017లో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయి, ఇంతవరకు ఓపెన్ చేయలేదు. చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ మళ్ళీ ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కార్ చూసుకున్నట్లయితే మహేంద్ర TUV 300 T6 variant అండి. ఫ్రంట్ బానెట్ మీద స్క్రాచెస్, డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కి 90 నుంచి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టైర్స్ 70% అయితే ఉన్నాయి. ఒకసారి లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని 90% అయితే ఉంది. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రీడింగ్ వచ్చేసి ఈ కార్ రీడింగ్ 49,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల సీట్ కవర్స్ దాదాపుగా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా అయితే ఉందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తారు, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. Next Maruti Suzuki Vitara Brezza LDI optional variant, రెండు ఎయిర్ బ్యాగ్స్ కారు. బానెట్ మీద స్క్రాచెస్ లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ 90% ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అలాయ్ వీల్స్ కూడా అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ 90, వెనకాల 50% అయితే ఉన్నాయి. అలాగే బ్యాక్ వీవింగ్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. రెండు పవర్ విండోస్ అయితే ఉంటాయండి. అలాగే సీట్ కవర్స్ దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 80 నుంచి 90%. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి.
కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. చూడొచ్చు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా 4,60,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇదండి ఈనాటి వీడియో. చూడొచ్చు, కార్లు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. 2016, 17, 17, 21 మూడు కార్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయొచ్చు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కష్టపడి వీడియో తీశాను, దీనికన్నా ఒక లైక్ చేయండి, ఊపిరి ఆడకుండా మాట్లాడినందుకు. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.